Sunita Williams ప్రస్తుతం ఆమె రాక కోసం ప్రపంచమంతా ఎదురుచూస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున టెస్ట్ మిషన్ కోసం స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లిన sunita williams, బారీ బుల్ విల్మోర్ తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుకుపోయారు. వారిద్దరూ ఎనిమిది రోజుల తర్వాత భూమి మీదకు తిరిగి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లో తలెత్తిన సాంకేతిక సమస్యతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. స్టార్ లైనర్ను నడిపించే ఐదు థ్రస్ట్లు పనిచేయకపోవటం, హీలియం లీక్ అవ్వడంతో సునీత అంతరిక్షం నుంచి తిరిగి రాలేని పరిస్థితి తలెత్తింది. ఇంతకీ సునీత ఎప్పుడు తిరిగొస్తారు? భూమిపై అడుగుపెట్టాక ఆమె ఎదుర్కోబోయే సమస్యలేంటి? ఆమె అసలు మామూలు మనిషి అవుతుందా? ప్రయాణికులను అంతరిక్షానికి తీసుకెళ్లేందుకు రూపొందించిన తొలి spacecraft Boeing Starliner. NASA, Musk SpaceX సంయుక్తంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పనితీరు పరిశీలించేందుకు గత ఏడాది జూన్లో యాభై ఎనిమిదేళ్ల sunita williams, అరవై ఒక్కేళ్ల బారీ బుల్ విల్మోర్ అంతరిక్షానికి వెళ్లారు. అయితే ఫ్లోరిడాలోని కేప్ కెనవెరల్ నుంచి టేకాఫ్ అయినప్పటి నుంచి స్పేస్ క్రాఫ్ట్లో ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంది. ప్రతికూలతలన్నింటినీ అధిగమిస్తూ సునీత విల్మోర్ స్పేస్ స్టేషన్కు చేరుకున్నారు. అయితే ఆ తర్వాత అసలు సమస్య మొదలైంది. ప్రొపల్షన్ సిస్టంలో లీకేజ్తో పాటు థ్రస్టర్ మూసుకుపోయాయి. ఇంజనీర్లు ఎంత ప్రయత్నించినా సమస్య పరిష్కారం కాలేదు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడున సునీత విల్మోర్ లేకుండానే స్టార్ లైనర్ భూమికి తిరిగొచ్చింది. గత ఏడాది సెప్టెంబర్ నుంచి అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన sunita williams, విల్మోర్లను భూమి మీదకు తీసుకొచ్చే ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ఆ బాధ్యతను స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్కు అప్పగించారు. నాసా, స్పేస్ ఎక్స్ కలిసి ప్రాజెక్ట్ క్రూ టెన్ ద్వారా వారిద్దరినీ తీసుకొచ్చేందుకు సిద్ధమయ్యారు. అంతా సజావుగా సాగితే మార్చి పంతొమ్మిది, ఇరవై తేదీల్లో sunita williams భూమి మీద అడుగుపెట్టేవారే. కానీ చివరి నిమిషంలో అంతా తల్లకిందులైంది. క్రూ టెన్ ప్రాజెక్టులో భాగంగా నలుగురు ఆస్ట్రోనాట్స్తో ఫాల్కన్ నైన్ రాకెట్లో స్పేస్ స్టేషన్కు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. అయితే చివరి నిమిషంలో హైడ్రాలిక్ సిస్టంలో సమస్య ఉత్పన్నం కావడంతో ఈ ప్రాజెక్టును ఆపేస్తున్నట్లు నాసా ప్రకటించింది. ఈ సమస్యను పరిష్కరించి త్వరలోనే మరో ప్రయోగం చేపట్టనున్నట్లు ప్రకటించింది.
తాజాగా చోటు చేసుకున్న పరిణామాలు sunita williams రాక కోసం ఎదురుచూస్తున్న ఎందరినో నిరాశకు గురిచేశాయి. మరోవైపు త్వరలోనే భూమి మీద అడుగు పెడతామని ఆశగా ఎదురుచూస్తున్న సునీతకు సైతం ఇది పెద్ద షాకే. ఇప్పటికే తొమ్మిది నెలలుగా అంతరిక్షంలో ఉంటున్న ఆమె అనేక రకాల శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. జీరో గ్రావిటీ కలిగిన ప్రదేశం కావటం, సుదీర్ఘకాలం అక్కడే ఉండటం మనిషిపై తీవ్ర ప్రభావం చూపింది. గురుత్వాకర్షణ లేని కారణంగా సునీత కండరాలు క్షీణిస్తున్నాయి. ఎముకల సాంద్రత తగ్గిపోయింది. అంతరిక్షంలో ఉన్నవారి ఎముకలకు బరువు ఉండదు. ఆ కారణంగా అవి భూమిపై ఎదురయ్యే ఒత్తిడికి లోను కావు. ఫలితంగా వాటి డెన్సిటీ తగ్గుతుంది. పెళుసుగా మారి సులువుగా విరిగిపోయే పరిస్థితి తలెత్తుతుందని డాక్టర్లు చెప్తున్నారు. మరోవైపు గురుత్వాకర్షణ లేని కారణంగా కండరాలు సైతం కరిగిపోయి వేగంగా బరువు కోల్పోతారు. ప్రస్తుతం సునీత ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి గ్రావిటీ వల్లే మనిషి శరీరంలోని కణాలు, కండరాలు నిరంతరం రీసైకిల్ అవుతుంటాయి. జీరో గ్రావిటీలో ఆరు నెలలకు పైగా ఉంటే బోన్ డెన్సిటీ ముప్పై శాతం, కండరాల సాంద్రత యాభై శాతం తగ్గుతుంది. సునీత ఇప్పటికే తొమ్మిది నెలలకు పైగా జీరో గ్రావిటీలో ఉన్నారు. ఈ లెక్కన ఆమె ఎముకలు, కండరాల పరిస్థితి ఎంత దారుణంగా మారి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో అంతరిక్షం నుంచి భూమి మీదకు తీసుకొచ్చే మాడ్యూల్ నుంచి సునీత బయటికి రావటం కూడా కష్టంగా మారొచ్చు. భూమి మీదకు వచ్చాక తీవ్రమైన వెన్నునొప్పి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వైద్య నిపుణులు అంటున్నారు. దాదాపు మూడు నెలల పాటు సప్లిమెంట్స్ వాడితే కానీ బోన్ డెన్సిటీ పెరిగే అవకాశం లేదని చెప్తున్నారు. ఇదంతా ఒకెత్తైతే సుదీర్ఘకాలం స్పేస్ రేడియేషన్కు గురి కావటం సునీత ప్రాణానికే ప్రమాదంగా మారే అవకాశం ఉందన్న వాదనలు వినిపిస్తున్నాయి. భూమిపై ప్రమాదకరమైన కాస్మిక్ కిరణాలు, సోలార్ రేడియేషన్ వాతావరణం, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జీవరాశిని కాపాడుతుంది. కానీ అంతరిక్షంలో అలా ఉండదు. భూమితో పోలిస్తే అక్కడ వాతావరణం చాలా కఠినంగా ఉంటుంది. కాస్మిక్ కిరణాలు, స్పేస్ రేడియేషన్ నుంచి ఎలాంటి రక్షణ ఉండదు. ఫలితంగా సుదీర్ఘకాలం స్పేస్లో ఉండే ఆస్ట్రోనాట్లకు క్యాన్సర్ సోకే రిస్క్ ఎక్కువని అధ్యయనాలు చెప్తున్నాయి. నాసా లెక్కల ప్రకారం చూస్తే భూమిపై కన్నా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో రేడియేషన్ ఇరవై రెట్లు ఎక్కువ. దాని ప్రభావంతో మనుషులు బ్లడ్ క్యాన్సర్, క్యాన్సర్ ట్యూమర్ల బారిన పడే అవకాశం ఉంది. స్పేస్ స్టేషన్లో మైక్రోగ్రావిటీ బ్రెయిన్ పైన దారుణమైన ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. గురుత్వాకర్షణ లేని కారణంగా శరీరంలోని ద్రవాలన్నీ తలవైపు ప్రసరిస్తాయి.
ఫలితంగా ఇంట్రాకార్నియల్ ప్రెషర్ ఎక్కువై కంటి చూపు మందగిస్తుంది, తలనొప్పి వస్తుంది. ఈ పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగితే బ్రెయిన్ పరిమాణం, రూపంలో మార్పు వచ్చే అవకాశం ఉందని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. అంతేకాదు, జ్ఞాపక శక్తి లోపించటం, విషయాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం కోల్పోవటమే కాక లేచి నిలబడటం, తనంతట తాను నడవలేని పరిస్థితి ఎదురవుతుందని నిపుణులు చెప్తున్నారు. చిన్న పెన్సిల్ ఎత్తడానికి కూడా కష్టపడాల్సి రావచ్చు. sunita williams ఈ తొమ్మిది నెలలే కాదు, గతంలోనూ పలుమార్లు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో గడిపారు. ఈ లెక్కన ఆమెకు క్యాన్సర్, బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎంత ఎక్కువగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. భూమి మీదకు తిరిగొచ్చాక ఆరోగ్య పరిస్థితి చక్కబడుతుందని నాసా చెప్తున్నా కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్న అధ్యయనాలు మాత్రం అలా జరగకపోవచ్చని అంటున్నాయి. ఇదిలా ఉంటే గత తొమ్మిది నెలలుగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉంటున్న sunita williams అంతరిక్షంలో అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా రికార్డు సృష్టించారు. అయితే ఆమెకి ఇది మొదటి రికార్డ్ కాదు. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో తన మొదటి స్పేస్ వాక్ సమయంలో సునీత అంతరిక్షంలో ఇరవై తొమ్మిది గంటల పదిహేను నిమిషాల పాటు గడిపారు. అప్పటి వరకు ఆస్ట్రోనాట్ క్యాథరిన్ థార్న్టన్ పేరిట ఉన్న ఇరవై ఒక్క గంటల రికార్డును కొల్లగొట్టారు. రెండు వేల ఇరవై నాలుగు వరకు sunita williams తొమ్మిది సార్లు అంతరిక్షంలో నడిచారు. అరవై రెండు గంటల ఆరు నిమిషాలు స్పేస్ వాక్ చేసి రికార్డు సృష్టించారు. భారత మూలాలున్న రెండో అమెరికా వ్యోమగామి sunita williams. ఆమె తండ్రి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అహ్మదాబాద్ నుంచి అమెరికాకు వెళ్లి స్థిరపడగా పంతొమ్మిది వందల అరవై ఐదులో సునీత జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసా వ్యోమగామిగా ఎంపికైన ఆమె కెరీర్ ప్రారంభంలో నావెల్ ఏవియేటర్గా పనిచేశారు. కల్పనా చావ్లా తర్వాత నాసా ఎక్స్పెడిషన్ ఫోర్టీన్ బృందంలోకి సునీతను తీసుకుంది. ఫైటర్ పైలట్ అయిన సునీత ముప్పై రకాల విమానాలపై రెండు వేల ఏడు గంటలకు పైగా ఫ్లయింగ్ అవర్స్ పూర్తి చేశారు. ఇండియన్ ఫుడ్ను ఇష్టపడే ఆమె పలుమార్లు భారతీయ వంటకాల్ని ప్రశంసించారు. ఓసారి అంతరిక్షంలోకి సమోసాల్ని తీసుకెళ్లినట్లు చెప్పారు.
సునీత జీవితం విషయానికొస్తే సునీత అమెరికా ప్రభుత్వం నిర్ణయించిన గ్రేడ్ ఫిఫ్టీన్ కిందకొస్తారు. అమెరికాలో అత్యధిక వేతనం పొందే ఉద్యోగులు ఈ గ్రేడ్లో ఉంటారు. ఈ లెక్కన sunita williams వార్షిక వేతనం కోటి ఇరవై ఏడు లక్షల వరకు ఉంటుందని అంచనా. ఏది ఏమైనా అంతరిక్షంలో అద్భుతాలు సృష్టించే లక్ష్యంలో తన వంతు పాత్ర పోషిస్తున్న sunita williams త్వరలోనే సురక్షితంగా భూమి మీదకి తిరిగి రావాలని కోరుకుందాం. ఆయురారోగ్యాలతో వందేళ్లు బతకాలని ఆకాంక్షిద్దాం.